పోచారం శ్రీనివాస్ రెడ్డి వర్గీయులకు బీర్కూర్ మాజీ జట్ పిటిసి ద్రోణపల్లి సతీష్ సవాలు విసిరారు పనులు చేయకుండానే తాను డబ్బులు తీసుకున్నానన్న ఆరోపణలను ఖండించారు ఆరోపణలు నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానని సవాలు విసిరారు తన గురించి నిజానిజాలు తెలుసుకోకుండా తప్పుడు ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు జిల్లా పరిషత్ మండల పరిషత్ లేదా ఎవరెలా డోనర్ ద్వారా నేను చేసిన పనులు ఒక్క రూపాయి తీసుకుని నేను ఇక్కడ శిరఛేదం చేసుకుంటాను కూడా రెడీ ఉంటా రెడీ ఉన్నా అని తెలియజేస్తా ఉన్నా రాజకీయంగా ముందు పోవాలి మరి ఈరోజు మా అక్కడ చెప్తా ఉన్నారు అసలు ఈరోజు భైరాపురం గ్రామంలో పోలీసుల యొక్క పాత్ర అయింది వారు రావాల్సిన అవసరం ఏముంది మరి ఇక్కడ ఒక సోదరుడు ఒక యువకుడు గ్రామంలో బురదైంది బైరాపురం నుంచి క్రాస్ రోడ్ పోవడానికి ఆయన ట్రాక్టర్తో జయించింది అది సరిగా లేదు గ్రామస్తుల కోరిక మేరకు నేను రెండు రోజులు చేసి పెట్టిన యూసుఫ్ అనే ఈ బైరాపూర్ గ్రామ నివాసితోటే ఆ రోడ్డుని శుభ్రం చేయించింది నిజమా కాదా అని తెలియజేస్తా ఉన్నా మరి చెప్పండి నేను ఎప్పటి కూడా అసత్య ఆరోపణలు చేయడం కానీ ఇష్టం రీతిలో మాట్లాడితే కానీ తగిన శాస్త్రి చెప్పే రోజులు ఎంతో ముందుకు లేవని కూడా తెలియజేస్తా ఉన్నా మీరు ఏదైనా ఆరోపణ చేయండి ఆరోపణ నిరూపించాలి నిరూపిస్తేనే ఆరోపణ చేయాలి సతీష్ అంటేనే అభివృద్ధి సతీష్ అంటేనే సంక్షేమం మరి అది గుర్తుపెట్టుకుని పని చేయవలసిందిగా నేను తెలియజేస్తూ ఇంకొక మాట ఇదే స్థలంలో మా బైరాపురం సోదరులు ఇద్దరు కూడా బిలో థర్టీ ఇయర్స్ ముప్పై సంవత్సరాల యువకులు ఇద్దరు చనిపోవడం జరిగింది ఒకరు ఎస్సీ మాల నీలడు మహేష్ రెండు మాది సాయిలు మా గ్రామస్తులు మేమందరం అనుకుని ఇదే స్థలంలో అందరూ కలిసి ఒక లక్ష నలభై ఐదు వేలు నలభై ఆరు వేలు ఇచ్చారు నేను మిగతా యాభై యాభై వేలు యాభై నాలుగు వేలు తక్కువబడ్డ ఇచ్చి వాళ్ళ రెండు కుటుంబాలని వాళ్ళ తల్లి కూడా ఇక్కడే ఉంది బాలవ లక్ష లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది మీరు అరవై నాలుగు ఇండ్లు ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చినప్పుడు మీరు కూడా మంచి మనసుతోటి పెద్ద మనసుతోటి వారిద్దరికి కూడా యాభై యాభై వేలు రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది నేను మీ వ్యక్తిగత సహాయకుడిని భగవాన్ రెడ్డి గారికి రెండు మూడు పర్యాయాలు అడగడం కూడా జరిగింది మీరు బిజీలో ఉన్నారు మిమ్మల్ని తొంభై నాలుగు నుండి మీతో విడిపోయే రెండు వేల ఇరవై మూడు వరకు ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఒక్క రాయా పైస మిమ్మల్ని అడగలేదు మంచి అయినా చెడైనా కార్ అయినా మోటార్ సైకిల్ అయినా లారీ అయినా బస్ అయినా వ్యాన్ అయినా నా సొంత డబ్బులతో ఈ ప్రాంతం నుంచి మీకు తరలించిన నా ప్రాంతంలో ఉన్న బూతుల నుంచి ఒక ఏరియా నుంచి మీకు తరలించిన ఈ విషయం మీకు తెలుసు మీ మనస్సాక్షి తెలుసు అని నేను అడుగుతా ఉన్నా ఆ క్రమంలో మీ అమ్మట వాళ్ళు ఉండి మీ చెవులు కొరికే వ్యక్తి నా దగ్గరికి వచ్చి ఎట్లనే చేయి ఇప్పుడు ఆమె చాలా ఆపదలో ఉంది వాళ్ళ బావ కూడా ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి నా ద్వారా యాభై వేల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు ఏమని చెప్తున్నాడు అంటే అదే వ్యక్తి మీరు ఇచ్చారు యాభై వేల రూపాయలు సార్ ఎమ్మెల్యే గారు నేను అడుగుతా ఉన్నా మీరు ఒక్క రూపాయనా నాకు ఇచ్చారా అని అడుగుతా ఉన్నా ఇచ్చిన డబ్బులు నాయి కాదా అని అడుగుతా ఉన్నా బహిరంగంగా ఇప్పుడు ఈ వీడియోలు కూడా మీ నా దగ్గర ఉన్న నెంబర్లకు చెంబిరెడ్డి గారికి మీకు కూడా పంపిస్తా ఉన్నా మీరు పూర్తి పరిశీలన చేసుకోండి ఇప్పుడు కాబట్టే ఒక వారం టైం తీసుకోండి నేను అనేక పనులు చెప్పిన పన్నెండు లక్షల నుంచి పదిహేను లక్షలు ప్రజాస్వామ్యంలో ఏ రాజకీయ పార్టీలోనూ ఒక కార్యకర్త కావచ్చు ఒక నాయకుడు కావచ్చు ఉదాహరణలతోటి ఆ ప్రా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో మరి ఎవరైనా ప్రభుత్వం ద్వారా చేస్తారు మీరు అనేక పర్యాలు చెప్పారు మేము విన్నాం కూడా ఈ బిల్డింగ్ కావాలంటే పది లక్షల రూపాయలు అందులో పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ పన్నెండు పర్సెంట్ మీకు పన్నెండు పర్సెంట్ మీకు తెలుసు ఏఈ డిఈ ఈఈ ఆఫీసు పది లక్షలు దాటితే ఎస్సీ ఆఫీసు పర్సెంటేజ్లు ఉంటాయి మరి పనిచేసిన తర్వాత మూడేళ్ల వరకు కూడా పేమెంట్ లేదు మరి ఏం జరిగింది